హాయ్. వంట చేయడమే కాదు, తినడం కూడా ఒక ఆర్టే. ఏదైనా సరే మనం వండిన దాన్ని తినే పద్ధతిలో తిన్నామంటే ఆ టేస్టే డిఫరెంట్. అన్నంలో ఉల్లిపాయ, చికెన్ ముక్క. నాకు గ్రేవీ పెద్దగా ఇష్టం ఉండదు, గ్రేవీ ఊరికే జస్ట్ లైట్గా, ఎందుకంటే ఇది వట్టి అన్నమే బాగుంటుంది. ప్లస్ దాంతోపాటు కొంచెం చికెన్ ముక్క పెట్టుకొని, గ్రేవీ ఇష్టం ఉండే వాళ్ళు గ్రేవీ ఫుల్ వేసుకొని తిన తింటారు. నాకంత నాకు వట్టి రైసే ఇష్టం. వట్టి రైస్లోనే అన్ని మసాలా అంతా ఉంటుంది కదా, నేను అలాగే తింటాను ఎక్కువగా. దానికి తోడు ఉల్లిపాయ ఉంటే చాలు. పెరుగు పచ్చడి కూడా ఏదో నామకే వాస్తే వేసుకుంటా, అంతేగాని అంత పెరుగు పచ్చడి తినే అంత ఇష్టమైతే కాదు. వట్టి రైసే సూపర్గా ఉంటుంది, దీంట్లో ఏం వేసుకోవాల్సిన పని లేదు, వట్టి రైస్తో తినచ్చు. కానీ మా అమ్మాయి చికెన్ అడిగిందని చికెన్ వండాను. ఎవరైనా గెస్ట్లు వచ్చినా చికెన్ పెరుగు పచ్చడి రెండు పెడతాను, వాళ్ళకు బాగుంటుందని. తినే వాళ్ళకు, వెజ్ వాళ్ళకైతే ఓన్లీ పెరుగు పచ్చడి, నాన్ వెజ్ వాళ్ళకైతే చికెను లేదా మటను భలే ఉంటుంది, చాలా బాగుంటుంది. కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. నచ్చితే ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ఫుల్ వీడియో వీడియోస్లో ఉంది, చూడండి ఎలా చేయాలో.